అందరూ వరుసగా వస్తే బయట కండువా వేసుకుంటారు.
నుంచి సన్మానించుకుందాము. ఇదే విధంగా అన్ని విషయాలకు కట్టుబడి ఉండి అన్ని పనులకు చేసుకుందాము. అందరికీ వందనాలు. సంతోషం.
పోండి పోండి పోండి. ఇట్రమ్మా, ఇట్రా.
సురేంద్ర వాళ్ళని రమ్మను. కండువా వేసుకున్నాక
ఉండుమా బాబు, ఉండు, కొంచెం ఉండు, అయిపోయింది.
రాని అక్క, లోపల రాని అక్క.
అందరినీ ముందుకు పోని చెప్పిన అట పోను సర్కిల్.
అక్క వచ్చే అక్క, అక్క వచ్చి కండువాలు వేసుకోవాలమ్మా. ఇట్లా రండి మీరు, మెయిన్ మెయిన్ వాళ్ళందరూ ఇట్లా రండి. మహిళలు, అక్కలు, అక్కలందరూ ఇట్లా వస్తే కండువాలు వేసుకుంటాము.
దూరం ఉండు, దూరం ఉండు.
ఇట్లా రానిమ్మా.
చక్రవర్తి ఉండమని చెప్పు అందరినీ.
అక్క వచ్చే అక్క, అక్క వచ్చే అక్క. జై శిల్ప, శిల్పన్న నాయకత్వం, శిల్పన్న నాయకత్వం, జై జగన్, జై శిల్ప.
ఈరోజు పెద్దన్న, అదేవిధంగా కౌన్సిలర్ హరీఫ్ నాయక్, అదేవిధంగా ఆసిఫ్, అదేవిధంగా మరి మిగతా అందరు పెద్దలు, ఎందుకంటే ఒకరు కాదు అందరు పెద్దలు. మరి అదేవిధంగా ఈ పార్టీలో చేరడానికి విచ్చేసినటువంటి సురేంద్ర కానీ, చిన్న కానీ, సురేష్ కానీ, నవీన్ కానీ, మహేష్, రాజ్కుమార్, మంజునాథ, లక్ష్మీదేవి, ఈశ్వరయ్య, అదేవిధంగా దగ్గర దగ్గరగా 100 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ వీడి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వస్తున్నందుకు మీకు అందరికీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, స్వాగతిస్తున్నాను.
పనిచేస్తున్న ముఖ్యమంత్రి ఎవరు? రేపు మాట ఇస్తే తప్పకుండా ఉండే ముఖ్యమంత్రి ఎవరు? కాబట్టి మరి వచ్చే ఎలక్షన్స్లో రవిచంద్ర కిషోర్ రెడ్డిని ఎమ్మెల్యేగా, అదేవిధంగా మరి పోచా బ్రహ్మానంద రెడ్డిని ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుతూ, ముఖ్యంగా జగనన్న ప్రభుత్వం రావాలి, జగనన్న పేదవాళ్ళకు సేవ చేయాలి, పేదవాళ్ళు లబ్ధి పొందాలి, పేదవాళ్ళు ఆయన వల్ల మరి ఖచ్చితంగా సహాయపడతారని నమ్మకం రావాలి. కాబట్టి 100కి 100 పాలు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వేయించి తప్పక గెలిపిస్తారని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నా.
మన 5వ వార్డు లో అభివృద్ధి జరిగిన దాన్ని బట్టి, అదేవిధంగా మన సంక్షేమం కానీ దాన్ని బట్టి మన పెద్దన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు సుమారు 100 కుటుంబాలు మన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్లో చేరినందుకు ముందు పెద్దన్న గారిని నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా మన ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు మనకుంటే ఇప్పుడు ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో అదే విధంగా జరుగుతుంది. మళ్ళీ వేరే విధంగా ఏదైనా జరగబోయే జరిగితే ఎక్కడ గొంగలి ఎక్కడే పడినట్టు మన వార్డు కూడా అదే పరిస్థితిలో అవుతుంది. అందుకు కాబట్టి మనం అందరం ఈరోజు పార్టీలో రావడం కాదు, వచ్చినందుకు కష్టపడి మనం అందరం కొత్త పాతలం అనుకోకుండా అందరూ కష్టపడి పనిచేసి మా అన్న శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలుపొందించాలని అందరినీ కోరుకుంటూ మరొకసారి మీరు పార్టీలో చేరినందుకు మీకు సాదరంగా ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు హైదరాబాద్ నుంచి టీడీపీని వీడి వైసీపీ పార్టీలోకి చేరుతున్న పెద్దన్న తరపు నుంచి అందరి కుటుంబాలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను, ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరూ వచ్చినట్టు కాదు, పార్టీకి గట్టిగా పనిచేసి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిందిగా మన అన్న అందరికీ దండాలుగా ఉంటారు, అన్ని విధాలుగా తోడుగా నీడగా ఉంటారు. ప్రతిరోజు మనం వచ్చినా కూడా పలకరించి మీ సమస్య ఏముందని తెలుసుకునే వ్యక్తి మన శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని మేము పోగొట్టుకుంటే తర్వాత బాధపడాల్సిన అవసరం వస్తుంది. అట్లా చేయకుండా ప్రతి ఒక్కరూ అమూల్యమైన ఓటు, 2 ఓట్లు ఫ్యాన్ వేసి గెలిపించి మనం కూడా మనకు తెలిసిన వాళ్ళకు వేపించి ఖచ్చితంగా అఖండ మెజార్టీలో గెలిపించుకుంటామని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.